అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో జన సైనికులు సంబరాలు చేసుకుంటున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తమ కూటమి ప్రభుత్వ రాష్ట్ర కేబినెట్లో janasena party ప్రధాన కార్యదర్శి కొణిదల నాగబాబుకు కీలక పదవి ఇవ్వడం పట్ల పిఠాపురంలో జన సైనికులు హర్షం వ్యక్తం చేశారు. పార్టీ స్థాపించిన నాటి నుండి పార్టీ గెలుపు కోసం నిరంతరం శ్రమించిన నాగబాబుని కేబినెట్ మినిస్టర్గా ప్రకటించిన సందర్భంగా పిఠాపురం నియోజకవర్గంలో janasena party కార్యాలయంలో మర్రెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జన సైనికులు, స్థానిక జనసేన నాయకులు, వీర మహిళలు బాణాసంచా కాల్చి కేక్ కటింగ్ చేసి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. దీంతో పిఠాపురం నియోజకవర్గంలో పండగ వాతావరణం నెలకొంది.
నాగబాబు గారి నాయకత్వం, నాగబాబు గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. నాగేంద్ర బాబు గారి నాయకత్వం, నాగేంద్ర బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన. జై మర్రెడ్డి గారు, మర్రెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం janasena party ప్రధాన కార్యదర్శి కొణిదల నాగేంద్రబాబు గారికి ఈవేళ రాష్ట్ర మంత్రివర్గంలో చోటు కల్పించబోతున్నట్టు గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున అధికారికంగా ప్రకటించడం జరిగింది. చాలా సంతోషం. ఈ సందర్భంగా అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా janasena party అధ్యక్షులు మన పిఠాపురం శాసనసభ్యులు మరి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా మా తరపున, janasena party తరపున, పిఠాపురం తరపున, పిఠాపురం వాసుల తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అధ్యక్షుల వారి ఆదేశాలతోటి ఈ పిఠాపురం నగరంలో యాభై రోజులు ఇక్కడే ఉండి ఆనాటి ఎలక్షన్ కంపెయిన్ తానే అన్యాయం నడిపించి మా అధ్యక్షుల వారి విజయంలో చాలా కీలక భూమిక పోషించారు. అదే కాదు, నాగబాబు గారు ఈ ఆరేళ్ల కాలంలో పార్టీ కోసం చేసిన శ్రమ, దానికి ప్రతిఫలంగానే ఈవేళ మేమందరూ కూడా భావిస్తున్నాం. ఈవేళ నాగబాబు గారికి పదవి వచ్చిందంటే జనసేన పార్టీలో ఉన్న ప్రతి నాయకుడు, కార్యకర్త కూడా తనకే పదవి వచ్చినట్టుగా భావి చాలా భావిస్తున్నాం మేమంతా కూడా. మేమెవరూ కూడా నాగబాబు గారిని వేరుగా చూడటం లేదు. మాలో భాగం, మా నాయకుడికి పదవి వస్తే మాకు పదవి వచ్చిందిగా మేమంతా భావిస్తున్నాం. నిన్నటి రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఒక్కసారిగా నాగబాబు గారి పదవి ఇచ్చినట్టునే వచ్చినటువంటి జన సైనికుల్లో ఉన్నటువంటి సందోహం అంతా ఇంతా కాదు. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా మేము నాగబాబు గారితో ఐడెంటిఫై ఉన్నాం. కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా నాగబాబుతో ఐడెంటిఫై ఉన్నారు. ఈ సందర్భంగా మా నాగబాబు గారిని మంత్రి పదవితోటి ఇచ్చినటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా అధ్యక్షుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి మా ధన్యవాదాలు తెలుసుకుంటూ మీ ద్వారా ఇదంతా కూడా వారికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega News ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.